హాయ్ అండి, దొండకాయ పకోడీ ఈజీగా క్రిస్పీగా చాలాసేపు క్రిస్పీగా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా మినిమల్ ఇంగ్రీడియంట్స్. దొండకాయలు అన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, అన్ని పచ్చిగానే ఉండాలి, పండుగా ఉన్నాయి అస్సలు వేయొద్దు. దీంట్లో శనగపిండి ఎంత వేస్తామో దాంట్లో హాఫ్ ఆఫ్ the amount వరిపిండి వేసుకోవాలి. ఇక స్పైసెస్ వచ్చేటప్పటికి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర. మీకు కావాలి అనుకుంటే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఇవి ఏమి వాటర్ ఏమి యాడ్ చేయకుండా కలుపుకొని ఆ తర్వాత చాలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని దాంట్లో వేసేసుకొని అలా మొత్తం ఫ్రై చేసుకోవటమే. ముక్కలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఆ తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక బాగా క్రిస్పీగా ఉంటాయి. వాటిని బౌల్లోకి వేసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, పల్లీలు, జీడిపప్పు ఇవి 50% ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇదంతా ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసేసుకొని వీటిని దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి వాటిల్లోనే ఆ బౌల్లోనే వేసుకొని చాలా కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా ఇవి వేసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.